Star nine news కి స్వాగతం. దేశ ప్రగతికి పట్టుకొమ్మలైన విద్యార్థులను సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ. ఈ మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీ విద్యార్థి సంఘాలు రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ అధ్యక్షతన రవీంద్ర భారతిలో బీసీ విద్యార్థులు రాష్ట్ర సదస్సు నిర్వహించారు. M L C professor Kodandaram, Congress senior నేత వి హనుమంతరావు పాల్గొన్న సభను ఉద్దేశించి ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ స్కై ఓవర్లు అలాగే ఫ్లై ఓవర్లు, వాకింగ్ ఫ్లాట్స్ కట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ పేద పిల్లలకు ఉండే బీసీ వసతి గృహాలకు సొంత భవనాలు నిర్మించేందుకు నిధులు లేకపోవడం బాధాకరమన్నారు.
మన ఉద్యోగాలు ఉద్యోగాల తర్వాత రాజకీయంగా బలపడతారు అని చెప్పి కృష్ణ నిరంతరం విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నటువంటి నాయకుడు టైగర్ are Krishnanna గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన అదేవిధంగా ఎన్నో కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులను అనుభవించి బీసీల కోసం నిరంతరం పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ కొట్లాడినటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మన బీసీ ఫ్రంట్ చైర్మన్ దుర్గా మల్లేష్ గారికి, అదేవిధంగా మన విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
తెలుసుకోవటానికి ఒక వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మంచి విద్య కోసం, మంచి ఉపాధి కోసం ఈ సౌకర్యాలను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా నేను కూడా ఒక సమానత్వాన్ని సాధించే లక్ష్యంగా ఈ చదువు పైన పెట్టే ఖర్చులు పెంచాలి, చదువుకు ఇచ్చేటువంటి చేసే కేటాయింపులను పెంచాలి, స్కాలర్షిప్లను కూడా పెంచాలని ఈ సందర్భంగా రామకృష్ణ వారి మిత్ర బృందం లేవనెత్తుతున్న ఈ డిమాండ్లకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. ఈ సహకారం అనేది రాష్ట్రంలో సమానత్వాన్ని సాధించడానికి చాలా కీలకమవుతుంది. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అంతిమంగా ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు ఇది మనుషుల యొక్క వికాసానికి పెట్టుబడిగానే చూడాలి తప్ప ఇది ఖర్చుగా చూడటానికి వీల్లేదని మనందరం కూడా ముక్తకంఠంతో వాదిస్తూ ఒక న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్ల పరిష్కారానికి మా వంతు సహకారం కూడా ఉంటుందని, తప్పనిసరిగా ప్రభుత్వానికి ఈ సమస్యలను చేరవేసి పరిష్కారాలను సాధించడంలో నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం.
పోయి చూడాలి మాదాపూర్ కొండాపూర్ దొరలు నడవనికి వాన పడితే చట్టి పట్టుకోరంట. ఈ వాకింగ్ ట్రాక్ ట్రాక్ కట్టారు. వాకింగ్ మీ మా హాస్టల్ మీరు నడిచే వాకింగ్ ట్రాక్ లాగా కూడా లేవు. పాల రాతితోటి వందల పది ఈ ముప్పై నలభై కిలోమీటర్ల వాకింగ్ చేయడానికి ట్రాకులు కట్టారు. వర్షం పడితే తడవద్దు, ఎండకు తడవద్దు. మేము మీ వాకింగ్ ట్రాక్ల కంటే, ఫ్లైఓవర్ల కంటే, స్కైఓవర్ల కంటే మా పిల్లలు తక్కువ. కడుపు మండుతుంది. మా పిల్లలు మంచి రూములు కట్టించి, మంచాలు వేసి, దోమతెరలు వేసి చదువుకోమని చెప్తే వాళ్ళు చదువుకుంటే కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, పెద్ద పెద్ద సైంటిస్టులు అవుతారు, ఆఫీసర్లు అవుతారు. మంచి మేధస్సు పెంచుకునే దశలో మా పిల్లలను దోమలను కల్పించి, నల్లులను కల్పించి, కిటకిట రోగాలు వస్తే ఉమ్మడి బందెల కొడితే మా పిల్లలు ఎట్లా చదువుకుంటారని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. అందుకే మాకు అన్ని సొంత భవనాలు కట్టారు, అన్ని సౌకర్యాలు కల్పించాలి, వర్కర్లను పెట్టాలి, మంచి భోజనం పెట్టాలి. పెట్టకపోతే ఎవరిని వదిలిపెట్టమని కూడా హెచ్చరిస్తున్నాం. మా జాతి కడుపు మండుతుంది.